Hello friends, welcome to Bebakka vlogs. ఇవాళ ఏంటంటే మనం చెప్పుకునేది చిన్న కథ లాంటివి చెప్పుకుందాం. కథే అది, కానీ జీవితానికి చాలా సంబంధించింది, ప్రతి ఒక్కరి జీవితానికి సంబంధించింది. ఏమిటంటే అనుభవం నేర్పిన పాఠం. నిజమే కదా, ప్రతిదీ కూడా అనుభవంతో నేర్చుకున్న పాఠం జీవితాంతం ఎప్పటికీ మనకి లైఫ్ లాంగ్ గుర్తుండి మన తప్పులు మళ్ళీ మళ్ళీ దిద్దుకోగలుగుతాం. ఎక్కడో చూసింది చదివింది పాఠం అన్నది చాలా తక్కువగా ఉంటుంది, కానీ అనుభవంతో నేర్పింది మటుకు చాలా ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. మళ్ళీ మళ్ళీ ఆ తప్పులు ఏదైనా ఏ తప్పుతో ఏదైతే తప్పు చేసి పైకి ఎదగలేకపోతామో, ఏదైతే తప్పు చేసి చెడిపోతామో దాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయనమాట. దానికి సంబంధించిన కథ, చిన్న కథ, కొంచెం చిన్నది పెద్దది కదా, మీడియం కథ. స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చేలో కథలోకి welcome అండి. కథకి అనుభవం నేర్పిన కథ. కథ పేరు అనగా అనగా ఒక ఊర్లో ఓ రాజుగారు ఉంటారు. ఆ రాజుగారికి ఇద్దరు కొడుకులు పుడతారు. ఇద్దరు కొడుకులు పుడితేనేమో తన మేనమామకి పిల్లలు లేరేం చేస్తాడు, ఒక కొడుకునేమో రెండో కొడుకునేమో దత్తతకి ఇస్తాడు. ఎవరికి ఇస్తాడు? తన మేనమామకి దత్తతకి ఇస్తాడు రెండో కొడుకుని. పెద్ద కొడుకు చక్కగానే ఉంటాడు. కొన్నాళ్ళు అసలు ఆ పెద్ద కొడుకు సడన్గాను వైరాగ్యం విరక్తి జీవితం మీద వచ్చి ఏం చేస్తాడు, ప్రపంచాన్ని త్యజించేసి తను వెళ్ళిపోయి సన్యాసంలో జాయిన్ అయిపోతాడు. సన్యాసంలో జాయిన్ అయిపోతాడు. ఇప్పుడు ఇతనికి ఉన్న ఇద్దరు కొడుకులు ఒక కొడుకు అటు వెళ్ళిపోయాడు, ఒక కొడుకు ఇటు వెళ్ళిపోయాడు. రాజుగారు కొంచెం బెంగగా ఉంటారు. ఇంతట్లో ఆ మేనమామ ఈ కొడుకుని తీసుకుపోయి దత్త తీసుకున్న తర్వాత ఆ మేనమామకేమో కొడుకు పుడతాడు. తన సొంత కొడుకు వచ్చేసరికల్లా ఏమైంది, ఈ దత్త తీసుకున్నవాడు చిన్న చూపు చూస్తూ ఉంటాడు, చాలా హీనంగా చూస్తుంటాడు. అప్పుడు చూసి చూసి చిన్న కొడుకు చాలా కోపం వచ్చేసి బాధపడిపోయి వెళ్ళి తండ్రి దగ్గరికి వచ్చేస్తాడు. తండ్రి దగ్గర వచ్చి తండ్రి దగ్గర ఉండడం మొదలెడతాడు. కానీ అతని మనసులో ఏముంటుంది, తండ్రి దాన్ని తన దత్తకి దత్తతకి ఇచ్చాడు, వద్దనుకొని ఇచ్చేసాడు. పోనీ దత్తతకి ఇచ్చాడా ఊరుకున్నాడా అంటేను అక్కడ అతను సరిగ్గా చూడకుండా మళ్ళీ ఇక్కడికి పంపించాడు. అతనికి ఎక్కర్లేకపోయాను, నేను ఇతనికి ఎక్కర్లేకపోయాను అని చాలా బాధపడుతూ ఉంటాడనమాట. లోపలే బాధపడతాడు. అటు అతను ఇక్కడ పంపించడం ఇష్టం లేదు, ఇక్కడ ఈ తండ్రి ఈ తండ్రి ముందు దత్తత ఇవ్వడం ఇతనికి ఇష్టం లేదు. రెండు గొడవల నేను చనిపోయాను కాబట్టి అని ఎప్పుడు విచారంగా ఉంటాడు. ఎలాగో పొల్లే ఆ కొడుకు వెళ్ళిపోయాడు, నాకు అసలు కొడుకు వచ్చాడు కదా, రెండో కొడుకైనా ఉన్నాడు అని ఇతని మంచి విద్యాబుద్ధులు చెప్పిద్దాం, ఎన్నో చేద్దాం, ఇతన్ని ఇంత పెద్ద రాజుని చేద్దాం, ఇది అదని కలలు కంటారు. ఈ రాజు ఎన్నిట్లోనూ పెడతాడు ఇతన్ని. చదువు మంచి చదువుకో, నేను బాగా చూసుకుంటాను, నేను ఇలా చేస్తాను, నువ్వు వెళ్ళి మహారాజు కొడుకువే అంటాడు. కానీ ఇతనికి ఏవీ ఎక్కువ రాజుగారు రెండో కొడుకు బుర్రలోకి. నన్ను చిన్నప్పటి నుంచి అక్కడ ఇచ్చేసారు, అక్కడ వాళ్ళు సరిగ్గా చూడలేదు, ఇక్కడ వీళ్ళు సరిగ్గా చూడలేదు, నా చిన్నతనం అంతా ఇలా అయిపోయిందని బెంగతోటి ఎప్పుడు విచారంగానే ఉంటుంటాడు. ఆఖరికి చూసి చూసి ఇదంతా చూసి రాజుగారు చాలా మదన పడిపోతుంటే అది చూసి మంత్రి గారు అంటారు, రాజుగారు రాజుగారు మన రా రెండో మన రాజ రాజకుమారుడికి ఏమని ఏదో దుష్టశక్తి ఆవహించింది, ఏమిటి ఆవహించిందో ఏమిటో అంటేను, అవునండి మంత్రి గారు నాకు అది అనిపిస్తుంది, కానీ ఈ దుష్టశక్తిని ఎలా తీయడం ఏమిటి అంటేను, సరే ఆలోచిద్దాం రాజుగారు అంటాడు మంత్రి.
సరే ఆలోచన ఓ రోజు ఆఖరి మంత్రి గారు అంటారు, మంత్రి గారు రాజుగారు రాజుగారు మన ఊరు అవతల చెరువు వద్ద కొండల దగ్గర చెరువు మధ్యని చెరువు దగ్గర ఒక మహాముని ఉన్నాడు. ఆ ముని దగ్గరికి వెళ్తే మీరు స్వయంగా రాజకుమార్ అంతా చెప్పండి, మీరు స్వయంగా వెళ్ళండి, దర్శనం చేసుకోండి, దర్శనం చేసుకొని అది మీ సమస్యలన్నీ మీరే వెళ్ళి మాట్లాడండి రాజుగారు అని చెప్తారు. రాజుగారు సరే నేనే వెడతానంటారు. అక్కడికి వెళ్ళి గుర్రం మీద వెళ్తాడు. గుర్రం మీద వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికల్లేమో రాజు స్వయంగా వెళ్ళి బయట చెప్పులు ఇప్పి లోపలికి వెళ్తే అసలు ముని అడుగుతాడు, అదేంటి మహారాజు తను పరిచయం చేసుకుందా, అదేంటి మహారాజు గారు మీరు నా దగ్గర రావడం అంటే ఏమిటి ఇలాగే ఉంటే అదేమంటే నాకు ఆశ్చర్యంగా. దానికి రాజుగారు చెప్తారు, నేను చాలా నిరుపేదండి, ఇప్పుడు నాకున్న ఒక పెద్ద కొడుకు ఇలా వెళ్ళిపోయాడు, చిన్న కొడుకు ఏమో ఇలా ఇచ్చాను, మళ్ళీ వాడు వెనక్కి వచ్చాడు, వచ్చిన వాడు వాడు సవ్యంగా ఉన్నాడా లేదు ఇలాగ అయిపోయాడు, ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఏంటో దుష్టశక్తి ఆవిచ్చింది ముని, దీనికి ఏమిటి ఆ అబ్బాయికి అలా మామూలు అయ్యి చక్కగా చదువుకొని బాగా మంచి విద్యాబుద్ధులు వచ్చి మంచి క్రమశిక్షణలో ఉండి మళ్ళీ అతను రాజ్యం వేయాలంటే నేను ఏం చెయ్యాలి మునీశ్వర అని అడుగుతాడు. అని అతని కాళ్ళ మీద పడి పాపం మోకరెళ్ళి దండం పెట్టి బతిమాలతో అడుగుతాడు. అప్పుడు మునీశ్వరుడు అంటాడు, సరే కళ్ళు మూసుకొని చూస్తాడు. కళ్ళు మూసుకొని ఆలోచించి, సరే నీ కుమారుని నేను విద్యావంతుడు చేస్తాను, కానీ దాన్ని విద్యావంతుడు చేసే ముందు అతను విద్యావంతుడు చేసే ముందు నువ్వు నాకు చిన్న నువ్వు కొంచెం చిన్న పని చెయ్యాలి, ఆ పని చేసిన తర్వాత నేను అప్పుడు అది చేస్తాను అంటాడు. సరే తప్పకుండా మీరు ఏ పని చెప్తే అదే చేస్తాను మునీశ్వర, మీరు చెప్పింది ఏంటి, నా కొడుకు విద్యావంతుడు బుద్ధిమంతుడు అయ్యి చక్కగా రాజ్యాన్ని ఏలుకుంటే నాకు చాలు అంటాడు ఇది మహారాజు. అదేంటో ఆ పని సెలవు ఇయ్యండి మా మా మునీశ్వర అని అంటాను. సరే ఇస్తాను, నువ్వేం చేస్తావంటే పులి తెలివిగా ఉన్నప్పుడు మెలకువగా ఉన్నప్పుడు దాని మీసాలు రెండు మీసాలు వెంట్రుకలు రెండు కత్తిరించి పట్ల అంటాడు. రాజు ఆశ్చర్యపోతాడు. పులిని చూస్తేనే భయం, పులి మనిషిని చూస్తే బతకనివ్వదు, అలాంటిది దాని మూతి మీద మీసం తీయమంటున్నారు రాజుగారు, మీరు ఎక్కడన్నా అవుతుందా, సాధ్యం అవుతుందా అసలు, మీరేంటి ఇలా అడుగుతున్నారు రాజుగారు కాదు సారీ మునీశ్వర, మీరేంటి ఇలా చెప్తున్నారు, ఇంత కష్టమైన పని చెప్తున్నారు నాకేమిటి అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇది మానవ మాత్రం సాధ్యం కాదు, పులికి మీస పులి మీసాలు వెంట్రుకలు కట్ చేసి రావడం అంటే ఎంతటి వాళ్ళకైనా తగదు, పులి బతకనిస్తుందా మా మహాముని ఇలా అంటున్నారు ఏంటంటే. అప్పుడు ముని అంటాడు, మా మనుషుల యొక్క మానవత్వాన్ని మా సహజ గుణాన్ని మార్చడం ఇంకా ఎంత కష్టమో దానంత కష్టం ఇది కాదు, వెళ్ళు ప్రయత్నం చెయ్యి అంటాడు. నువ్వు ప్రయత్నం చేస్తే మానవ సాధనలోని సాధించలేదంటూ ఏది ఉండదు, తప్పకుండా నువ్వు సాధించగలుగుతావు, వెళ్ళు ప్రయత్నం చేయి, ముందు ఇక్కడే కూర్చొని నువ్వు భయపడిపోతే ఎలాగవుతుంది, నీ ప్రయత్నం అంటూ నువ్వు చెయ్యాలి, ముందు మనిషికి మానవ ప్రయత్నం కావాలి కదా అంటాడు. అయితే రాజు ఏంటి, రాజ్యంలోని బోన్లోని పక్షుల్ని పిల్లల్ని మామూలుగా పక్షులు చిన్న చిన్న జంతువులు కుందేళ్ళు రకరకాల పక్షుల్ని రకరకాల జంతువులతో పాటు ఒక బోన్లోని పులిని కూడా పెంచుతూ ఉంటాడు. ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఆలోచిస్తూ విచారణ ఇంటికి వచ్చి ఆ పులి బోన్లో ఉన్న పులి బోన్ దగ్గర ఒక అతన్ని కాపలా పెడతారు కదా, అతన్ని అడుగుతాడు, మనం పులి బోన్లో దగ్గరికి వెళ్ళి పులిని ముట్టుకోవచ్చా అని. దాంతో ఈ కా కాపలా కాసిన కాపలా దాని రక్షక భటుడు అంటాడు, బాబోయ్ రాజుగారు పులి బోన్నా పులిని ముట్టుకుంటారా, ఇంకేమన్నా ఉందా, చంపేస్తుంది, ఇంకేమన్నా ఉందా, మరి రోజు దానికి ఆహారం ఎలా పెడతారు? మీరుగో పులి బోన్లోకి ఆహారం అంతా దానికి తినే నాన్ వెజ్ ఉంది, మాంసాలు అవి కూడా ఇగో ఈ కన్నంలోంచి విసిరిస్తాను, అది తింటుంది, అంతే తప్ప దాని దగ్గరికి కూడా నేను వెళ్ళను రాజుగారు, వెళ్తే నేను ఈ పాటికి ఎప్పుడో చచ్చిపోయిందో, నన్ను తినేస్తుంది అది, పులి మామూలు అనుకుంటున్నారా ఏంటి రాజాగారు అలా అడుగుతున్నారేమిటి అని అడుగుతాడు ఇతను. ఇలాంటి సాహసం సాహసం ఎవ్వరూ చేయలేదు రాజుగారు, మీరేంటి ఇలా చేస్తున్నారండి గట్టిగా పాపం ఇతను అలా భయపడుతూ ఇతను ఎక్కడ ఏమంటామని భయపడుతూ చెప్తాడు. అప్పుడు రాజావారు మళ్ళీ కలవరం చెంది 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 మళ్ళీ ఆలోచించారు, సరే ఏదైతే అదవుతుందని నేనే రంగంలో దిగుదాం అనుకున్నారు రాజావారు. ఏం చేస్తారు, సాయంత్రం పూట దానికి ఆహారం పెట్టాలి కదా, రాజావారే స్వయంగా వచ్చి ఆహారం పెట్టడానికి మొదలు పెడతారు. దానికి ఎక్కడి నుంచి బోన్లోని ఎక్కడి నుంచి ఆహారం వేస్తారో అక్కడి నుంచి మాంసం ముక్కలు ఇవన్నీ వేస్తుంటారు. ఆ పులి రాజావారు రాగానే పులి గుర్రుగా చూస్తుంది. ఆయనకు రాజావారు ఆహారం మాంసం ముక్కలు వేసి అక్కడే నిల్చొని చూస్తుంటారు. అది తిన్న తర్వాత రాజాగారి వైపు జాలిగా సంతోషంగా ప్రేమగా చూడడం మొదలెట్టింది. ఇలా ఓ రెండు మూడు వారాలు ఇలా చేస్తూ చేస్తూ ఉంటే పులి రోజు రోజు రాజావారు రావడం, దానికి మాంసం ముక్కలు వేయడం, దానికి ఇష్టమైనవి పెట్టడం, అన్నీ చేయడం చేస్తారు కలానేమో ఆ పులి మెల్లిగాను అంటే తిన్న తర్వాత మెచ్చుకోలుగా రాజావారిని చూసి ఎంతో సంతోషపడుతుంది. ఇలా కొన్నాళ్ళు వేసారు రాజావారు ఏం చేస్తారు, ఈ మాంసం ముక్కల్ని విసరడం మానేసి చేత్తో పట్టుకుంటారు. బోన్లో అంటే అతని చెయ్యి అంది అందకుండా పెట్టి చేత్తో పెడితే ఆ పులి వచ్చి చక్కగాను ప్రేమగాను ఆ మాంసం ముక్కలు తిని వెళ్ళి పడుకుంటూ ఉండేది. కానీ మొదట్లో పులికి అనుమానం వచ్చింది, ఇదేంటి ఇతను చేత్తో పెడుతున్నాడు, చంపేద్దామా చేద్దామని అనుమానం వచ్చింది. కానీ ఎందుకో రాజావారిని చూసి దానికి నమ్మకం కుదిరి సరే అని అతను పళ్ళెంత మాంసం ముక్కలు పెడితే అవి తినడం మొదలెట్టింది. ఇలా తింటూ తింటూను రాజావారు ఇలా పళ్ళెం పట్టుకొని తినిపి ఇలా పట్టుకొని తినిపిస్తూ ఉంటే అది మెల్లిగా వచ్చి రాజావారి కుడి చేతిని నాకింది. నాకేసరికల్లా రాజావారు పర్వాలేదు నా మీద ప్రేమ చూపిస్తుంది అనుకుంటారు. మెల్లిగా అలా పక్క అలా మెల్లిమెల్లిగా దానికి చనువైంది. ఆ తర్వాత ఏం చేశారు రాజావారు దాని తల మీద రాయడం మొదలెట్టారు. ఇలా నిమురుతాం కదా ఏ జంతువు కానీ తల, అలా నిమరడం మొదలెట్టారు. అది కూడా హాయిగా కూర్చొని తల నిమిరించుకొని తిన్ రాజావారు పెట్టిన పళ్ళల్లో తింటూ ఉండేది. ఇంకా అది అనుకునేది రాజావారికి నా మీద ఎంత శ్రద్ధ ఎంత ఇది అని చెప్పి అది కూడా ప్రేమను చూపించేది రాజావారి మీద. ఈ పులి కూడాను రాజావారి పట్ల ఎంతో విశ్వాసంతో ప్రేమతోటి ఎంతో చక్కగా రెండు రాజుగా రాజావారు పులి కూడా మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. అలానే పులిని బోన్లోంచి బయటికి తీసుకురాలేదు, రాజావారు కూడా పూర్తిగా దానికి అందేటట్టు కాకుండా కొంచెం కొంచెం తిండి పెడుతూ కొంచెం కొంచెం తలని ఊరుతూ మెడని ఊరుతూ ఏదో దాన్ని పెంచుకుంటూ వచ్చారు. పులి కూడా అలాగే రాజావారు రాగానే ఎంతో సంతోషం వ్యక్తపరిచి ఎంతో చక్కగాను అతని దగ్గరికి వెళ్ళి అతని చెయ్యి నాకి నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు రాజావారు అది కూడా పొంగిపోయేది.
ఇలా ఓ రెండు మూడు నెలలు గడిచిన తర్వాత మెల్లిగా రాజావారు చిన్న కత్తిరి తీసుకొచ్చి దాని తల నిమురుతూ నిమురుతూను ఆ కత్తిరి తీసుకొని మీసాల మీద రెండు వెంట్రుకలు కత్తిరించారు. కత్తిరించేసరికల్లా పులి ఏముంటుంది మామూలుగా ఢమ్మని పడాలా, పడలేదు. అది పెద్ద పట్టించుకోలేదు. రాజావారు నా తల నిమురుతున్నారు, ఏదో కత్తిరించారులే అనుకుంది అంతే తప్ప అసలు రాజావారి మీద తిరగబడలేదు, కరుగుదామని చూడలేదు, అరవలేదు, అసలు శత్రుత్వం చూపించలేదు. అది చక్కగా అది ఉంది. అప్పుడు ఈ రాజావారు ఈ రెండు మీసాల వెంట్రుకలు పట్టుకొని మళ్ళీ గుర్రం ఎక్కి ఆ ముని దగ్గరికి వెళ్ళారు. ముని దగ్గరికి వెళ్ళేసరికల్లా ముని చూసి ముని చెప్పారు, రాజా మునీశ్వర ఇగో తీసుకొచ్చారు వెంట్రుకలు అంటే. వెంటనే రెండు వెంట్రుకలు చూసి ఇలాగ అక్కడ మండుతున్న మంటలో పడేశారు. ఆశ్చర్యపోయారు రాజావారు, ఏంటి రాజావారు ఇలా పడే, రెండు మునీశ్వర ఇలా పడి ఇలా పడేశారు మీరు, నేను ఎంత కష్టపడి ప్రాణాలు తెగించి తీసుకొచ్చాను అని చెప్పండి. అప్పుడు నువ్వు ఎలా చేసావు, ఎలా చెందేవు అన్నట్టు. ఏముంది మునీశ్వర, రోజు మూడు నెలలు నాలుగు నెలల నుంచి కూడా దాన్ని మచ్చిక చేసుకొని దాన్ని మంచిగా చేసుకొని దాని ప్రేమ ఆప్యాయతలు చూపించి దాన్ని నా దాన్ని చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అది నన్ను నమ్మిన తర్వాత నేను అప్పుడు దానికి దానికి ప్రాణహాని చేయలేదు కదా, రెండు మీసాలు కత్తిరించుకొచ్చాను, మీరు చెప్పిన మీరు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను చేసుకొచ్చాను మునీశ్వర, అంతకన్నా ఇక్కడ నేను చేసింది ఏమీ లేదు అంటారు. అప్పుడు మునీశ్వరు అంటాడు, ఇప్పుడు తెలిసిందా నీ కొడుకుని ఎలా పెంచాలో నీకు తెలిసిందా? పులికన్నా భయంకరుడు కాదు కదా నీ కొడుకు. నీ కొడుకుతో నువ్వు ప్రేమగా చక్కగా అభిమానంగా దగ్గరికి తీసుకుని కూర్చోబెట్టుకుని రోజు కొంతసేపు మాట్లాడి అన్నం తినడం గురించి మాట్లాడి అన్నీ అతని ఇంట్రెస్ట్ ఏంటి, అతనికి కావాల్సినవి ఏంటి, అతని శ్రద్ధాభక్తులు ఏమిటి, దేని మీద ఇంట్రెస్ట్ ఉంది అవన్నీ తెలుసుకొని అతనితో కొన్నాళ్ళు నువ్వు ప్రేమగా మాట్లాడు. మాట్లాడి అతనికి కావాల్సిన విద్య అంటే ఇదివరకు విద్యను ఎక్కడికో పంపించేవారు కదా, ఇప్పుడు కూడా మన హాస్టల్స్ అక్కడికి నువ్వు మధ్యగా పంపించావు, ఆ గురువు దగ్గర పంపించావు అనుకో, అతను చక్కగా మంచి విజ్ఞానవంతుడు అవుతాడు, బాగా చదువుతాడు, మంచి రాజ మంచి రాజయ్యి మంచి రాజ్యానికి మంచి రాజయ్యి బాగా పరిపాలన చేయగలుగుతాడు, నువ్వు కోరిన కోరికలన్నీ తీరుస్తాడు అతను. అంతేగాని నువ్వు అతన్ని ప్రేమగా చూడకుండా ఏమీ లేకుండా ఏదో చేసిద్దామంటే ఎవ్వరూ నీకు లొంగరు. పిల్లల్ని ఎలా చూడాలో పులికన్నా ప్రమాదకరమైన వాడు కాదు కదా నీ కొడుకు, కాబట్టి నువ్వు పిల్లల్ని కూడా అలా చూడు అని చెప్తాడు. నువ్వు పులి మో పులి మీసాల కోసం ఎంత పట్టుదలతో ఎంత దీక్షతో అచంచలమైన భక్తితో ఎంత ఎలా చేసావు కొడుకు బాగుపడడం కోసమని, ఆ ప్రే అదే పట్టుదల అదే ఇది కూడా నీ కొడుకు మీద ప్రే ఆ ప్రేమను అలా పెంచుకుంటూ వెళ్ళి చెయ్యి, నీ కొడుకు తప్పకుండా మారతాడు అని చెప్పారు మునిగారు. వచ్చిన తర్వాత ఆ రోజు మామూలుగా ఎక్కడ ఊరుకుంటాడు. మర్నాడు నుంచి ఏంటంటే కొడుకు దగ్గరికి వెళ్ళడం, కొడుకు దగ్గర ప్రేమగా మాట్లాడడం, కొడుకు ఏమిటి ఇంట్రెస్ట్ ఉంది, ఏమిటి చెయ్యాలి ఇవన్నీ. ఇంకా కొడుకుని ఎంత ప్రేమగా చూస్తుంటే కొడుకు కూడా మెల్లిగా మార్పు రావచ్చింది. నాన్నగారికి నేనంటే అంత ఇష్టమో, ఇంత చక్కగా చేస్తున్నారు అని చెప్పి ఆయన తనకు కావాల్సిన విద్యాబుద్ధులు ఏం నేర్చుకోవాలందో అవన్నీ నేర్చుకొని అవన్నీ చేస్తూను ఎంతో చక్కగాను మంచి విద్యావంతుడయ్యి చాలా బుద్ధిమంతుడిగాను ఉండసాగాడు అతను. ఎంతటి ఎంతటి కష్టమైన విద్యనైనా నేర్చుకున్నాడు. చక్కగా మంచి బుద్ధిమంతుడుగాను, మంచి యువకుడుగాను, మంచి రాజుగాను పేరు సంపాదించుకుందుకు ఎన్ని కావాలో అన్ని లక్షణాలు అలవర్చుకున్నాడు. అప్పుడు ఈ రాజుగారికి పుత్రోత్సాహాన్ని, పుత్రుడిని చూశాక ఉత్సాహం వచ్చింది. చూసిరా, పుత్రుడు పిల్లలు బాగా బాగుపడితే మనకి ఎంత ఉత్సాహంగా ఉంటుంది. మంచి ఉత్సాహవంతుడై రాజుగారు కూడాను పిల్లల్ని ఇంకా ఇంకా వృద్ధిలోకి తీసుకురావడానికి కృషి చేస్తూ ఉంటారు. అప్పుడు రాజుగారు అనుకున్నారు, ముందు మనం నేర్చుకోవాలి, తర్వాత పిల్లలకి నేర్పాలి ఏదన్నాను, నేను చేసిన తప్పు అదేను, అందుకనే పిల్ల అలాగయింది, తప్పకుండా ముందు నేను నేర్చుకుని నేర్చుకుని పిల్లలు నేర్పించాను అంటారు. చూసారా ఈ కథ ఎంత బాగుందో. మనం కూడా మన పిల్లలు వినట్లేదు, మన మాట వినట్లేదు, మనకి ఇది చెయ్యట్లేదు అంటే అనేసి ఏం చేసాం, ఏ హిప్నటైజ్ దగ్గరకో, ఏ సై అంటే సైక్రియాటిస్ట్ దగ్గరకో, లేకపోతే మెంటల్ డాక్టర్ దగ్గరకో, లేకపోతే అంటే ఇది కౌన్సిలింగ్ చేయించడానికో ఇలా తీసుకెళ్తూ ఉంటారు చాలామంది. కాదండి, అది తప్పు, చాలా తప్పు. ఫస్ట్ మీరు ఇంట్లోని ఎన్న ఓపిక ఉండాలి. తొందర అందరూ తొందరగా మారిపోరు. ఏ పిల్లడైనా ఏ పిల్లైనా ఎవరైనా పిల్లలైనా కొంతమంది తొందరగా మారుతారు, కొంతమంది టైం పడుతుంది. వాళ్ళకి మన ప్రేమ కానీ, మన వాత్సల్యం కానీ, మన అభిమానం కానీ అర్థం అవ్వాలి, అప్పుడు వాళ్ళు మారుతారు. అది అర్థం అవడానికి చాలా టైం పట్టచ్చు, సంవత్సరాలు పట్టచ్చు, లేదంటే నెల రోజులు పట్టచ్చు, వారం పట్టచ్చు. దేనికైనా కూడా పట్టుదలతోటి దీక్షతోటి చేశారనుకోండి, గ్రాండ్గా గ్రాండ్ సక్సెస్ అవుతుంది, గ్యారంటీగా సక్సెస్ అవుతాం కూడాను. చూసారా, పులి మీసాలు కత్తిరించగలిగే రాజు ప్రేమతోటి దాన్ని పెంచుకొని, అలాంటిది పిల్లల్ని మనం పెంచడం పెద్ద కష్టం కాదని నాకు అనిపిస్తుంది కథ విన్న తర్వాత, చదివిన తర్వాత. మీరేమంటారు ఈ కథ విని చదివి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చలో పొడుపు కథకి. నిన్న అడిగాను చూసారా, ఏంటి అడిగాను? ఇంటికి కాపలా ఉంటాను కానీ కుక్కను కాను, చెవులుంటే వినపడదన్నాను కదా సారా, తాళం చెవి. ఇవాళ ఏంటంటేను ఒకే అగ్గిపెట్టెలో ఇద్దరు పోలీసులు, ఏంటో అది గబగబా ఆలోచించి జవాబు పెట్టండి. అలాగే మొత్తం ఇదంతా ఎలా ఉంది, ఒక జీవితం నేర్పిన అనుభవం నేర్పిన పాఠం అదే కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.